MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.
ఎట్టకేలకు ఆరుగురి మృతికి కారణమైన వారికి శిక్ష పడింది. సరిగ్గా 2 ఏళ్ల తరువాత సుదీర్ఘ విచారణ అనంతరం సికింద్రాబాద్ స్వప్నలోక్ కాంప్లెక్స్ అగ్ని ప్రమాదంపై పోలీసులు ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఘటనకు కారణమైన 13 మందిని నిందితులుగా తేల్చారు. కాంప్లెక్స్ పరిసరాలు, ఎగ్జిట్ పాయింట్ దగ్గర వేస్ట్ మెటీరియల్ చెత్త వేయటంతో మంటలు వ్యాపించాయని నిర్ధారించారు. చెత్త వల్లే అగ్ని ప్రమాదంలో మృతి చెందిన ఆరుగురు బయటికి రాలేకపోయారని పోలీసుల దర్యాప్తులో తేల్చారు. వేస్ట్ మెటీరియల్ లేకుండా ఉండుంటే అగ్ని ప్రమాదంలో చావు నుండి వారు ఆరుగురు కూడా బయటపడేవారని, ప్రాణాలు పోకుండా ఉండేవని పోలీసులు తెలిపారు. సుదీర్ఘ విచారణ తరువాత ఈ కేసులో క్యూనెట్ కి చెందిన ఇద్దరితో పాటు స్వప్నలోక్ కాంప్లెక్స్ బిల్డర్లు, అసోసియేషన్ కు చెందిన వ్యక్తులను 13 మందిని నిందితులుగా చేర్చారు పోలీసులు. ఫైర్ సేఫ్టీని గాలికొదిలేసిన స్వప్నలోక్ బిల్డర్లే ప్రధాన నిందితులుగా పోలీసులు తేల్చారు. 2023 మార్చి 16న సికింద్రాబాద్ స్వప్నలోక్ కాంప్లెక్స్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మరణించారు, మరో 5గురు తీవ్రంగా గాయపడ్డారు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, మరి 13 మందిని నిందితులుగా తేల్చారు, మరి వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించారు?
అయితే ప్రెసెంట్ ఇంకా ట్రయల్ స్టార్ట్ కాలేదు, కేవలం ఛార్జ్ షీట్ వరకు మాత్రమే ఇప్పుడు పోలీసులు కేసులో ఫైల్ చేశారు. సో ప్రెసెంట్ ఛార్జ్ షీట్లో చాలా కీలక అంశాలు పోలీసులు ప్రస్తావించారు. సాధారణంగా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కేవలం ఇన్వెస్టిగేషన్ అంతా కూడా నామమాత్రంగానే ఉంటుంది. కానీ పోలీసులు స్వప్నలోక్ కేసుని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇందులో 5గురు క్యూనెట్ ఎంప్లాయీస్తో పాటు మరొక 6గురు కూడా ఈ కేసులో చనిపోయినటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ మనం చూసినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఇదే స్వప్నలోక్ బిల్డింగ్లో కరెక్ట్ 2 years క్రితం సాయంత్రం 7 గంటలకి ఈ ప్రమాదం జరిగింది. మొత్తం 5th ఫ్లోర్లో ఉన్నటువంటి క్యూనెట్ ఆఫీస్లో మంటలు చెలరేగడంతో క్యూనెట్ సిబ్బంది ప్రాణాలు విడిచారు. అయితే 5th floor మొత్తం అంతా కూడా వాళ్ళు వచ్చేటువంటి ఎగ్జిట్ పాయింట్, అంటే బయటికి వచ్చేందుకు ఉన్నటువంటి ఎగ్జిట్ పాయింట్లో కూడా కంప్లీట్గా అక్కడ వేస్ట్ మెటీరియల్ని డంప్ చేసి ఉండటం కారణంగానే ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి వ్యక్తులు బయటికి రాలేకపోయారు. సో అదే ప్రధాన కారణంగా చూపిస్తూ బిల్డింగ్కి సంబంధించినటువంటి బిల్డర్స్తో పాటు ఈ బిల్డింగ్కి సంబంధించిన ఒక అసోసియేషన్ ఉంటుంది. సో అసోసియేషన్లో ఉన్నటువంటి సెక్రటరీ, రిమైనింగ్ మెంబర్స్ అందరినీ కూడా పోలీసులు అక్యూజ్డ్గా చేర్చారు. ఈ 13 మంది కారణంగానే క్యూనెట్కి సంబంధించినటువంటి 6గురు కూడా ప్రాణాలు విడిచారు. సో ఈ 6గురు ప్రాణాలు పోవడానికి ప్రధాన కారణం ఈ 13 మందిగా పోలీసులు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. త్వరలోనే ఈ కేసుకి సంబంధించినటువంటి ట్రయల్ కూడా స్టార్ట్ కాబోతుంది. ఆ ఘటన జరిగిన తర్వాత చాలా రోజుల వరకు కూడా ఈ బిల్డింగ్ని అప్పటి అధికారులు సీజ్ చేశారు. దాదాపు 300కు పైగా షాప్స్ ఇందులో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాము. మొత్తం వాటన్నిటికీ సంబంధించినటువంటి ఆ రోజు ఏదైతే 2 years క్రితం మార్చి 16న ఆ రోజు రాత్రి ఎంతో మంది ఆర్తనాదాలు కూడా మనం కవర్ చేశాము. చాలా మంది బయటికి రాలేక, కొంతమంది బయటికి వచ్చి తమ ప్రాణాలు సేవ్ అయినందుకు అక్కడ కాపాడినటువంటి ఫైర్ సిబ్బందికి కూడా చాలా thanks చెప్పినటువంటి దాఖలు కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అదే కేసులో పోలీసుల ఛార్జ్షీట్ దాఖలు అయితే అయ్యింది. త్వరలోనే ఈ కేసుకి సంబంధించినటువంటి ట్రయల్ ప్రారంభమయ్యి బిల్డింగ్ ఓనర్లను కఠినంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ తెర మీదకి వస్తుంది.
సాటిలేని సాటిలేని MDH Kashmiri.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
MDH Kashmiri ఎర్ర మిర్చి పౌడర్.
MDH.